భారతదేశంలో ప్రముఖ కవయిత్రులలో ఒకరుగా గుర్తింపు పొందిన కమలాదాస్ కమలా మాధవి కుట్టి మార్చి 31, 54న కేరళ రాష్ట్రంలో మలబార్లో జన్మించారు. ప్రముఖ రచయిత నారాయణ మీనన్ ప్రభావంతో ఆమె చిన్న వయసులోనే కవిత్వం పట్ల ప్రేమ మొదలైంది. ఉదయం నుండి రాత్రి వరకు పనిచేయటం, చూడటం మరియు ఆనందకరమైన జీవితం ఉందని భావించటం గుర్తు చేసుకున్నాడు. దాస్ కూడా ఆమె తల్లి నల్పట్ నాలామణి అమ్మ యొక్క కవిత్వం మరియు మాతృస్వామ్య సమాజం ఉంచిన పవిత్ర రచనల్ని తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఆమె కె మాధవదాస్ను వివాహం చేసుకునే వరకు 15 సంవత్సరాల వయస్సు మాత్రమే ప్రైవేటుగా చదువుకుంది. తన మొదటి కుమారుడు జన్మించినప్పుడు ఆమెకు 16 సంవత్సరాలు. ఆమె మాటల్లో వింటే మూడవ బిడ్డ జన్మించినప్పుడే తల్లి అయ్యేంత పరిణతి చెందింది అని చెప్పింది. అంటే తను మాతృత్వం పొందేటటువంటి రీతి, మాతృత్వం పొందేటటువంటి మాధుర్యం, మాతృత్వం పొందేటటువంటి ఆ గమనం గురించి తనకు తెలియకుండానే ఇద్దరు బిడ్డల జననానికి తాను కారణమైందని ఒక గమ్మత్తైనటువంటి అభిప్రాయాన్ని ఆమె వెలిబుచ్చింది. అయితే ఆమె భర్త కుమారుల కోసం తండ్రి పాత్రను పోషించాడు. కమలకు మరియు ఆమె భర్తకు మధ్య చాలా పెద్ద వయస్సు వ్యత్యాసం ఉన్నందువలన అతను తన వయస్సు గల వ్యక్తుల సహవాసం చేయమని ఆమెను తరచుగా ప్రోత్సహించాడు. దాస్ ఎప్పుడూ చాలా అవగాహన అని భావించింది. కమలాదాస్ రాయడం ప్రారంభించుకున్నప్పుడు కుటుంబ ఆదాయాన్ని పెంచాలనే ఆమె నిర్ణయానికి ఆమె భర్త మద్దతు ఇచ్చాడు. దాస్ ఒక మహిళ అయినందున ఆమె ఉదయం రాత్రి షెడ్యూల్ను తన రచనా వ్యాసంగానికి ఉపయోగించుకోలేకపోయింది. ఆమెకు తన కుటుంబం నిద్రపోయిన తర్వాత రాత్రి పొద్దుపోయే వరకు వేచి ఉండి ఉదయం వరకు వ్రాసేది. ఆమె మాటల్లో వస్తువులన్నీ క్లియర్ చేసిన తర్వాత అక్కడే కూర్చొని టైప్ చేయడం ప్రారంభించేది. ఈ కఠినమైన షెడ్యూల్ దాస్ ఆరోగ్యంపై ప్రభావం చూపింది. కానీ ఆమె తన ఆరోగ్యాన్ని ఆశాజనకంగా చూసింది. ఇది ఆమెకు ఇంట్లో ఎక్కువ సమయం ఇచ్చింది మరియు తద్వారా వ్రాయడానికి ఎక్కువ సమయం ఇచ్చింది. అయితే కమలాదాస్ ఒక రచయితగా, ఒక ప్రముఖ రచయిత్రిగా తన వ్యక్తిత్వాన్ని మనం నిశితంగా పరిశీలించినట్టయితే ఆమె ఒక గొప్ప ప్రేమాన్వేషి.
స్త్రీత్వం, స్త్రీ శరీరం, స్త్రీ మనస్సు, స్త్రీ మనస్సులో జరిగే అంతరంగ కాన్ఫ్లిక్ట్, అంతరంగ శోధన చేసింది. అంతరంగంలో జరిగే మథనానికి తన కవిత్వ రూపంలో, కథల రూపంలో, అనేక ప్రక్రియల్లో ఒక స్వరూపాన్ని కల్పించినటువంటి బహు కొద్ది మంది గొప్ప రచయితలలో, స్త్రీ రచయితలలో కమలాదాస్ గొప్పవారు. అయితే ఆమె విజయాలు ఆమె కవితల పద్యాలకు మించి విస్తరించాయి. కమలాదాస్ భర్త ఆమె గురించి ఎప్పుడూ చాలా గర్వపడేవాడు కూడా. ఆమె మాటల్లో అతను చనిపోయే ముందు 3 సంవత్సరాలు అనారోగ్యంతో ఉన్నప్పటికీ అతని ఉనికి ఆమెకు విపరీతమైన ఆనందాన్ని మరియు ఓదార్పునిచ్చిందని చెప్తుంది. నా గురించి మరియు నా విజయాల గురించి గర్వించే వ్యక్తి మరొకరు ఉండకూడదని ఆమె పేర్కొంది. అంటే భర్త ఎడల కమలాదాస్కి వైముఖ్యత కానీ, వైమనస్కత కానీ, వేరే భేదాభిప్రాయం కానీ లేదు. అంత మాత్రాన ఆమె తన స్త్రీ జీవితం, భర్తతో గడిపినటువంటి జీవితం, తన ప్రథమ రాత్రి దగ్గర నుంచి మొదలుపెట్టుకునే ఆఖరి వరకు అన్నింటితో ఏకీభవించింది అని మనం అనుకోలేం. ఎందుకంటే ఆ అన్వేషణలో, ప్రేమాన్వేషణలో ఒక స్త్రీ అంతరంగ మథనంలో తన మథనం గురించి, తన భావాల గురించి ఏర్పడినటువంటి స్నిగ్ధత గురించి చూస్తూ సంసిద్ధత మనస్కుతోనే తన శరీరం కూడా తనకు తెలియకుండా ఏ విధంగా మారింది, యాంత్రికంగా మారింది అనేటటువంటి వర్ణన కూడా ఆమె వ్రాసినటువంటి కవితల్లోనూ కథల్లోనూ మనకి కనిపిస్తాయి. కమలాదాస్ ఇంగ్లీష్లోనే కాదు, మలయాళంలో కూడా she a prolific writer, చాలా ఎక్కువగానే రచించింది ఆవిడ. అయితే ఆమె అంటుంది, మళ్ళీ జన్మిస్తారని నేను నమ్మను కాబట్టి నేను సంపాదించగలిగిన అనుభవాలతో నా జీవితాన్ని నింపుకోవాలనుకున్నాను అని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అందుకే ఆమె కమలాదాస్ పెయింటింగ్, ఫిక్షన్ మరియు రాజకీయాల్లో కూడా నిమగ్నమైంది. 84లో పార్లమెంట్లో స్థానం సంపాదించలేకపోయినప్పటికీ ఆమె గొప్ప కాలమిస్టుగా విజయం సాధించింది. ఈ దేశంలో కవిత్వం అమ్ముడుపోదు అని ఆమె వాదించినందున ఆమె కవిత్వానికి దూరమైంది. కానీ అదృష్టవశాత్తు ఆమె సూటిగా ఇచ్చిన కాలములు చాలా మహిళల సమస్యలపై విస్తృతంగా రచించింది. రాజకీయాల వరకు అన్నింటిపైన తన కాలంలో తన గొంతును, తన అభిప్రాయాలను నిర్భీతిగా ఏమాత్రం జంకు గొంకు లేకుండా వినిపించింది. శిశు సంరక్షణ మొదలుకొని అనేక విషయాలపై చర్చించింది. అయితే 99లో కమలాదాస్ ఇస్లాం మతంలోకి మారారు. ఇది ఒక గొప్ప సంచలనం సృష్టించింది. ఒక సంవత్సరం లోపే ఆమె రాజకీయ పార్టీ లోక్ సేవ సృష్టించింది. అందుబాటులో ఉన్నటువంటి అనేక విషయాలను ఆమె తన రచనల్లో సమీక్షించేది. అయితే ఆమె పెద్ద కొడుకు ప్రొఫెసర్ నాల్పాట్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ప్రకారం తను మరలా హిందూ మతంలోకి రావాలనుకుంది, కానీ కుటుంబ సభ్యులు సలహా ఇచ్చారు, ఆ పని చేయకు, అనవసరమైనటువంటి ఇంకొక వివాదంలోకి కుటుంబం మొత్తం లాగబడుతుందని చెప్పారు. I think ఆ సలహా ఆమెకు ఆమె హృదయంపై ఒక ముద్ర వేసింది. ఆమె మత మార్పిడి మళ్ళీ హిందూవాదంలోకి రాలేదు. అయితే 2009లో భారతదేశంలో ఒక పూణేలోని ఒక ఆసుపత్రిలో మరణించారు. ఈ పూణేలో నివాసం ఏర్పడటానికి కారణం కూడా ఆమె పెద్ద కొడుకు ప్రొఫెసర్ నల్పాత్ ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఏం చెప్పారంటే, ఆమె మలయాళ కేరళలో కొంచెం అసౌకర్యత ఏర్పడినటువంటి విధంగా భావాల మధ్య ఘర్షణ ఏర్పడేటటువంటి పరిస్థితుల్లో పూనా అనేక మంది మేధావులను, భిన్న దృక్పథాలను కలిగినటువంటి మేధావులను హక్కును చేర్చుకునేటటువంటి నగరంగా ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఆమె కుటుంబం ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్లాట్ ఏర్పాటు చేసి పూనాలో ఉంచారు. పూనాలోనే తను ఒక ఆసుపత్రిలో 2009 మే 31న మరణించారు. అయితే దాస్ కవిత్వం, కమలాదాస్ కవిత్వం భారతదేశంలో ఇండో ఆంగ్లియన్ లిటరేచర్, భారతీయ ఇంగ్లీషు కవిత్వంలో ప్రముఖమైనటువంటిది. Mother of Indian Indo Anglian literature అని టైమ్స్ ఆఫ్ ఇండియా అంతటి పేపర్ నొక్కి వక్కాణించింది. కారణం ఏమిటంటే ఆమె రచనల్లో ఆమె ఎన్నుకున్నటువంటి శైలిలో ఇంగ్లీష్లో ఒక గమ్మత్తైనటువంటి లిరికల్ బ్యూటీ ఉంది. ఆ లిరికల్ బ్యూటీ వెనుక కేవలం రూపమే కాకుండా వస్తువులో వైవిధ్యంతో పాటు తాను చెప్పదలుచుకున్నటువంటిది నిర్భీతితో ఒక స్త్రీ అంతరంగం ఏ విధంగా శోకిస్తుందో, ఏ విధంగా ఆలోచిస్తుందో చెప్పించింది తన కవిత్వం ద్వారా శ్రీ కమలాదాస్. అయితే దాస్ కవిత్వంలో స్త్రీత్వం ఏమిటి మనం కానీ ఆలోచించినట్లయితే, ఆమె యొక్క అసాధారణ నిజాయితీ స్త్రీత్వం మరియు ప్రేమ గురించి ఆమె అన్వేషణ వరకు విస్తరించింది. కలకత్తాలోని సమ్మర్లోని తన కవిత ఆయన ఇంట్రడక్షన్లో వ్యాఖ్యాత ఇలా చెప్పింది: ప్రేమను కోరుకునే ప్రతి ఒక్కరిని స్త్రీని నేనే. ఆమె చెప్పేది కమలాదాస్ స్వీయ నిర్బంధం మరియు సహజం కాదు. సార్వత్రికతను విమర్శించినప్పటికీ ఈ ఏకత్వ భావన ఆమె కవిత్వంలో వ్యాపించింది. కమలాదాస్ దృష్టిలో స్త్రీతత్వం కొన్ని సామూహిక అనుభవాలను కలిగి ఉంటుంది. భారతీయ స్త్రీలు అని ఆమె వాదించారు. ఈ అనుభవాలను సామాజిక ధర్మాలను గౌరవిస్తూ చర్చించలేదు. మరియు కమలాదాస్ వారి మౌనాన్ని అంగీకరించటానికి స్థిరంగా నిరాకరించారు. ఆమె ఆ పనిలో వాంఛ మరియు నష్టాల భావాలు ఒక సుఖానికి పరిమితం కాలేదు. ఆమె పనిలో వాంఛ అనేక రకమైనటువంటి కోరికలను చర్చించారు. అవి ప్రజారంగంలోకి ఆహ్వానించబడతాయా, గుర్తింపబడతాయా అనేటటువంటి భీతి కానీ లేదా కోరిక కానీ ఆమెకు ఎప్పుడూ లేదు. మహిళలు కాలక్రమేణా అనుభవించారని ఆమె నొక్కి చెప్పారు. అనేక పాటలు, అనేక బాధలు అనుభవించారని చెప్పారు. The maggots, the dependents Kamala Das స్త్రీల బాధలు ఎంత పాతవో వివరించారు. ఆమె కోల్పోయిన ప్రేమ యొక్క బాధను పురాతన హిందూ పురాణాలతో రూపొందించింది. వారి చివరి రాత్రి కృష్ణుడు రాధను తను కలవరపెడుతున్నావా అని అడుగుతాడు. రాధ చెప్పింది, కాదు, అస్సలు కాదు, కానీ పిచ్చి మొక్కలు చిమ్మితే శవానికి ఏమవుతుంది? పిచ్చి మొక్కలు చిమ్మితే శవానికి ఏమవుతుంది? ఇది చాలా గొప్ప, చాలా చాలా లోతైనటువంటి పరిశీలన కలిగినటువంటి వాక్యం ఇది. రాధ బాధను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఆమె మౌనానికి కమలాదాస్ వాయిస్ ఇచ్చారు. ఆమె మౌనాన్ని విస్తరించి విస్పారించి ఆమె కవిత్వంలో ఉటంకించారు. అటువంటి ఆలోచనలకు శక్తివంతమైన దేవతను వేటాడడం ద్వారా కమలాదాస్ సాధారణ స్త్రీలకు ఇలాంటి భావాలను కలిగి ఉండేలా చేశారు. అయితే కమలాదాస్ కవిత్వంలో శృంగారం పాళ్ళు ఎక్కువగా ఉంటుందని అంటారు. కానీ ఆమె దృష్టిలో స్త్రీ కూడా శరీరం గురించి ఆలోచించేటటువంటి ఒక మనిషి. స్త్రీ కూడా తన శరీరం తన ఇచ్ఛతో కాకుండా యాంత్రికంగా ఒక పిల్లలను కనే యంత్రంగా మారిపోయేటప్పుడు ఆమె అంతరంగంలో అనుభవించేటటువంటి బాధను అనేకసార్లు అనేక కవితల ద్వారా చెప్పారు. The descendants నుండి the looking గ్లాస్లో కూడా చర్చించారు.
వ్యాఖ్యాత స్త్రీలను వారి పురుషునికి మిమ్మల్ని స్త్రీలుగా మార్చేది ఇవ్వాలని కోరారు. సమాజం మురికిగా లేదా నిషిద్ధమని సూచించే విషయాలు స్త్రీలు ఇవ్వాల్సినవి. ఎన్నో ఒక ప్రియమైన వారి నుండి దాచకూడదు. కథకుని దృష్టిలో ఈ రకమైన షరతులు లేని నిజాయితీతో ప్రేమను నిర్వచించాలి. ఒక స్త్రీ అతనితో గాజు ముందు నగ్నంగా నిలబడాలి మరియు తన ప్రేమికుడు ఆమెను సరిగ్గా చూసేందుకు అనుమతించాలి. అదేవిధంగా స్త్రీ శరీరంపై పురుషునికున్నటువంటి అభిమానం ఆ స్త్రీ ప్రమేయం లేకుండా స్త్రీని ఒక యంత్రంగా మార్చి నగ్నంగా నిలబెట్టేటటువంటి విధానాన్ని ఆమె చాలా అద్భుతంగా కొన్ని కవితల్లో వర్ణించారు. ఆమె ప్రేమ నిగ్రహింపబడితే అది ప్రేమ కాదంటారు. ఆమె మాటల్లోనే నిగ్రహింపబడిన ప్రేమ అసలు ప్రేమ కాదు. ప్రేమలో పూర్తిగా మునిగిపోవడం మాత్రమే ఈ అనుభవానికి న్యాయం చేయగలగదు. పురాతన తాంత్రిక కళ యొక్క సృష్టికర్తల వలె కమలాదాస్ మానవ రూపం యొక్క ఇంద్రియాలను దాచడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఆమె పని వాని సంతోషకరమైన సామర్థ్యాన్ని జరుపుకుంటుంది. అయితే దాని ఉమ్మడి ప్రమాదాలను కూడా ఆమె అంగీకరించింది. అయితే కమలాదాస్ ఫెమినిస్ట్ రచయిత, స్త్రీవాదం అంటే ఒకసారి ఇలా అన్నారు: నేను ఎప్పుడూ ప్రేమను కోరుకున్నాను, అది మీ ఇంట్లో లభించకపోతే మీరు కొంచెం దూరం అవుతారు. స్త్రీల అవసరాలు మరియు కోరికలతో వ్యవహరించడంలో కమలాదాస్కు స్త్రీవాది అని కొందరు లేబుల్ చేసినప్పటికీ కమలాదాస్ ఫెమినిస్ట్ యాక్టివిజం యొక్క ఏదైనా నిర్దిష్ట నిర్వచనంలో ఎక్కడా ఇమడరు. తనను తాను గుర్తించుకోవడానికి ఎప్పుడూ ఫెమినిస్టు నిర్వచనంలో తాను ప్రయత్నించలేదు. కమలాదాస్ అభిప్రాయాలను ఒక మాటలో చెప్పాలంటే గట్ రెస్పాన్స్గా వాటిని వర్ణించవచ్చు, చెప్పవచ్చు. ఇదే ఆమె కవిత్వం వలె ఇతరుల అభిప్రాయాల మరియు తప్పుల ఒప్పుల ద్వారా అపరిమితంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కవయిత్రి కమలాదాస్ సామాజిక మరియు భాషాపరంగా వలస రాజ్యాల అనంతర మహిళల కోసం అనేకమైనటువంటి నేపథ్యాలను సృష్టించారు. సమాజం ద్వారా క్లెయిమ్ చేయని ప్రాంతాల్లోకి ప్రవేశించి మరియు ఆమె తన ఎన్నో సూచనలు అందించి కవయిత్రి పాత్రను అధిగమించి మరియు చాలా నిజాయితీ గల స్త్రీ పాత్రను స్వీకరించింది. మరొకసారి చెప్తాను, చాలా నిజాయితీ గల స్త్రీ పాత్రను స్వీకరించింది. ఆమె రచనలు మనం చూసినట్టయితే అత్యద్భుతమైనటువంటి రచయితలు ఉన్నాయి. ఆమె నపుంసకుల నృత్యం అని తెలుగులో చేశారు. అది సమ్మర్ ఇన్ కలకత్తా నుండి ఉన్నటువంటిది. అది కొన్ని చరణాలు మీకు నేను వినిపిస్తాను. నపుంసకులు డ్యాన్స్ చేయటానికి రాకముందే చాలా వేడిగా ఉంది. వెడల్పాటి స్కర్టులు గుండ్రంగా తిరుగుతున్నాయి. తాళాలు పుష్కలంగా ఢీకొట్టున్నాయి మరియు చీలమండలు గిలిగింతలు పెడుతున్నాయి, జుళిపిస్తున్నాయి. మండుతున్న గుల్మోహర్ క్రింద పొడవాటి జడలు ఎగురుతూ చీకటి కళ్ళు మెరుస్తూ వారు నృత్యం చేశారు. మరియు వారు డాన్స్ వారు రక్తస్రావం అయ్యేంత వరకు నృత్యం చేశారు. వారి బుగ్గలపై ఆకుపచ్చ బొట్లున్నాయి. వారి జుట్టులో మల్లెలు కొన్ని చీకటిగా ఉన్నాయి, మరికొన్ని దాదాపు అందంగా ఉన్నాయి. వారి స్వరాలు కఠినమైనవి, వారి పాటలు విచారంగా ఉన్నాయి. ప్రేమికులు చనిపోతున్నారని లేదా పిల్లలు పుట్టకుండా పోయారని వారు పాడారు. వారు తమ డ్రమ్స్ కొట్టారు. మరికొందరు తమ రొమ్ములు బాదుకున్నారు మరియు విలపించారు మరియు ఖాళీ పారవశ్యంలో విలపించారని. అవయవాలలో సన్నగా మరియు పొడిగా ఉన్నాయి. అంత్యక్రియల చితుల నుండి సగం కాలిపోయిన దొంగలు కరువు మరియు కుళ్ళిన ప్రతి వాటిలో ఉన్నాయి. కాకులు కూడా చెట్లపై చాలా నిశ్శబ్దంగా ఉన్నాయి. మరియు పిల్లలు విశాలమైన కళ్ళు ఇప్పటికీ ఈ పేదజీవుల మూర్ఛలను అందరూ చూస్తున్నారు. అప్పుడు ఆకాశం పగిలింది, ఉరుములు వచ్చాయి, మెరుపులు మరియు వర్షం, అటకపై దుమ్ము మరియు బల్లులు మరియు ఎలుకల త్రాన్ని కమ్మి కొద్దిపాటి వర్షం పడింది. ఇది ఒక అద్భుతమైనటువంటి కవిత. ఇంకా చాలా అద్భుతమైనటువంటి కవితలు కమలాదాస్ ఉన్నాయి. కమలాదాసు కవిత్వం, కమలాదాస్ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు వాటన్నిటినీ క్రోడీకరించినట్లయితే కమలాదాసు సమాజం అనుకున్నటువంటి విచిత్రమైనటువంటి వ్యక్తి కాదు, విపరీతమైన భావాలు ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ ఆమె ఒక స్త్రీ అంతరంగ మథనాన్ని, స్త్రీకి తనకు తెలియకుండా మాతృమూర్తిగా ఎలా మారిపోతుంది, అసలు మాతృత్వంలో ఉండేటటువంటి రుచి కానీ మాతృత్వ ప్రక్రియ కానీ తెలియకుండానే చిన్న వయసులో తన 16వ ఏట తన పెద్ద కొడుకుకు జన్మనిచ్చింది. తనే చెప్పింది, తన మూడో సంతానాన్ని కనే వరకు తనకు సంతానం మాతృత్వం తాలూకా సంగతే తెలియలేదు. శరీరం యాంత్రికంగా తన పని తను చేసింది. కుటుంబ వ్యవస్థ ఒక స్త్రీని ఏ విధంగా మలిచి తన ప్రమేయం లేకుండానే తనను ఒక యంత్రంగా ఎలా మార్చిందనేది తను చాలా నిష్కర్షగా తన ఆత్మకథలో కూడా తన ప్రథమ కలయిక గురించి కూడా నిర్భీతిగా చెప్పారు. కమలాదాసును చదవలసినటువంటి అవసరం ఏముందంటే, ఒక దశలో భారతీయ సమాజంలో జరిగేటటువంటి విచిత్రమైనటువంటి కార్యక్రమం ఈ పెళ్ళి అనే తంతు. ఆ తంతులో తన 15వ ఏట తనకన్నా పెద్ద వయసున్నటువంటి ఒక వ్యక్తిని పెండ్లాడి ఏ విధమైనటువంటి జీవితం తను కోరుకున్నటువంటిదా, తను కోరుకోలేదు, వయస చిన్నది, మాతృత్వం గురించి ఆలోచించేటటువంటి నైపుణ్యం లేదు, అనుభవం లేదు, తన శరీరంపై తనకి అవగాహనే లేదు. యాంత్రికంగా ఎంత మార్పు, యాంత్రికంగా మలచబడింది సమాజం మలిచిందనేటటువంటి దాన్ని చాలా అత్యద్భుతంగా చెప్పినటువంటి స్త్రీ. విశేషించి రెండు గుణాలను మనం ఆస్వాదించవలసినవి ఈ కవయిత్రి దగ్గర ఉన్నాయి. వివాదాలతో మనకు సంబంధం లేదు, ఆమె భాషతో సంబంధం లేదు. కానీ ఒకటి Gut Response, తను అనుకున్నటువంటిది చెప్పేటటువంటి ఒక గొప్ప కోరిక, నిర్భీతి. రెండవది స్త్రీ ఏ విధంగా మార్పు చెందింది తన సమకాలీన సమాజంలో, ఆ మలయాళ సమాజంలో మాతృస్వామ్యం ఉన్నా కూడా స్త్రీ జీవితం ఏ విధంగా మలుపులు తిరిగింది, తన తల్లి ఆ మాతృస్వామ్యంలో ఉండేటటువంటి రచనలు, అప్పటి నారాయణ మీనన్ సృష్టించినటువంటి సాహిత్యం, కేరళ తన కమలాదాస్ సమకాలీన సమాజం గురించి మనకు తెలియాలంటే కమలాదాస్ని మనం కూడా నిష్పక్షపాతంగా కేవలం ఒక శృంగార కావ్యాన్నో లేకపోతే రాసినటువంటి తన అటువంటి ఆ కొన్ని పదబంధాలను గూర్చి మాత్రమే ఆలోచించకుండా బియాండ్ ఆల్ these things మనం కానీ కాంప్రిహెండ్ చేసినట్టయితే కమలాదాస్ కవిత్వం ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఒక యువతులకు, నవీన యువతరానికి ఇస్తుందని నేను నమ్ముతున్నాను. మీరందరూ చదవమని మిమ్మల్ని కోరుతున్నాను. Thank you very much.